వర్షాలతో ఇబ్బంది పడుతున్న మంగళగిరిలోని కొండ ప్రాంత వాసులకు లోకేష్ సాయం చేశారు. ఇళ్లలోకి వరద నీరు చేరి చేసుకునేందుకు పనులు లేక రోడ్డున పడ్డ ఎస్టీ కాలనీ వాసులకు ఆహారం అందించి కడుపు నింపారు. స్థానిక నాయకుల ద్వారా సమాచారం అందుకున్న లోకేష్ వెంటనే స్పందించారు. అక్కడి నాయకుల చేత పేదవారికి ఆహార పొట్లాలు అందజేశారు. లోకేష్ స్పందనపై ఎస్టీ కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేశారు.
పైన వర్షం పడి నాలుగు రోజుల నుంచి పిల్ల పీచు అందరూ భోజనానికి పుల్లలు తడిసి భోజనానికి ఇబ్బంది పడతా అల్లాడుతున్నారని చెప్పి మేము లోకేష్ బాబు గారు తరపు వాళ్ళకి తెలియపరిచాము. లోకేష్ బాబుకి ధన్యవాదాలు.
వర్షాలు పడినందుకు మేము మా వాళ్ళు ఎటు వెళ్తానికి లేదు, పని పాట చేసుకుంటానికి లేదు. నారా లోకేష్ బాబు గారు మాకు భోజనం ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు.
లోకేష్ గారు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం భోజనం సాయం చేశారు మాకు. కొంచెం ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి కొంచెం ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పని మేము అడిగాము. అడిగేసరికి తెచ్చి పెట్టారయ్యా మాకు. మీకు వందనాలు స్వామి.